అస్సాంలో వరదల భీభత్సం కొనసాగుతోంది. ఆరున్నర లక్షల మంది వరకు ఈ వరద బారిన పడ్డారు. వరదల వల్ల అక్కడి కజిరంగా నేషనల్ పార్క్లోని నూట ఇరవై తొమ్మిది వన్యప్రాణులు మృత్యువాత పడినట్లుగా అధికారులు తెలిపారు. వరదల కారణంగా ఇప్పటి వరకు ఆరు ఖడ్గమృగాలు, వంద హ్యాగ్ జింకలు, రెండు సాంబార్, ఒక ఆటర్ సహా నూట పద్నాలుగు వన్యప్రాణులు ప్రాణాలు కోల్పోయాయి. మరికొన్ని హ్యాగ్ జింకలు, ఖడ్గమృగాలు, సాంబార్ సహా తొంభై ఆరు వన్యప్రాణులను రక్షించారు. కాగా రెండు వేల పదిహేడులో సంభవించిన భారీ వరదలకు ఈ పార్కులోని మూడు వందల యాభై వన్యప్రాణులు మృత్యువాత పడ్డాయి. కజిరంగా నేషనల్ పార్కులోకి భారీగా చేరిన వరద నీటిలో ఖడ్గమృగం ఇబ్బంది పడుతున్న వీడియోను రాష్ట్ర ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ఎక్స్ వేదికగా షేర్ చేశారు. ఇటీవల కజిరంగాలో వరద పరిస్థితుల గురించి తెలుసుకుంటున్నప్పుడు వరద నీటిలో చిక్కుకొని ఒంటరిగా ఉన్న ఖడ్గమృగాన్ని గమనించి దానిని వెంటనే రక్షించాల్సిందిగా అధికారులను ఆదేశించినట్లు చెప్పారు. రాష్ట్రాన్ని ముంచెత్తుతున్న వరదలు మానవులకు, వన్యప్రాణులకు ప్రమాదకరంగా మారాయి. ప్రజల సంరక్షణార్థం రాష్ట్రంలోని సహాయక బృందాలు ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తున్నాయి అని శర్మ తన పోస్టులో పేర్కొన్నారు. ఈ ఏడాది వరదలకు రాష్ట్రంలో ఇరవై నాలుగు లక్షల మంది ప్రభావితమయ్యారు. బ్రహ్మపుత్ర, దాని ఉపనదులు ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహిస్తున్నాయి. కమ్రూప్ జిల్లాలో కొండచర్యలు విరిగిపడటంతో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. వరదలు, కొండచర్యలు విరిగిపడటం, తుపానుల కారణంగా ఇప్పటి వరకు మరణించిన వారి సంఖ్య అరవై నాలుగుకి చేరింది.